సీఎం చంద్రబాబు నాయుడు మానస పత్రిక ఏపీ ఫైబర్ను ప్రక్షాళన చేసి ప్రైవేటు సేవల కన్నా మెరుగైన సేవలు అందించనున్నట్లు తెలిపారు. ఏపీ ఎస్ ఎఫ్ ఎల్ చైర్మన్ జీ వీ రెడ్డి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో పేద మధ్యతరగతి కుటుంబాలకు తక్కువ ధరకు నాణ్యమైన ఇంటర్నెట్, కేబుల్ నెట్వర్క్తో పాటు ఫోన్ కాల్స్ అందించుట కొరకు ఏర్పాటు చేసిన ఏపీ ఫైబర్ నెట్ను గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేశారని విమర్శించారు. ఏపీ ఫైబర్ నెట్లో గతంలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపి దోషులను శిక్షిస్తామని, అలాగే అర్హత లేని వారికి ఉద్యోగాలు కల్పించారని, అటువంటి వారిని గుర్తించి తొలగిస్తామని స్పష్టం చేశారు. టీడీపీ ప్రభుత్వంలో పది లక్షలకు పైగా ఉన్న కనెక్షన్లను ycp ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎక్కువ ధర పెంచి ఆపరేటర్లను ఇబ్బంది పెట్టి సగానికి సగం కనెక్షన్లను కోత విధించిందని, కొందరితో చేతులు కలిపి వస్తు సామాగ్రి కొనుగోలులో, నియామకాలలో అవినీతి జరిగిందని, దీనిపై విజిలెన్స్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. కేబుల్ ఆపరేటర్లు తమ సమస్యలు చెప్పారని, ముఖ్యమంత్రితో మాట్లాడి వీలైనంత త్వరలో పరిష్కరిస్తామని తెలిపారు. ప్రైవేటు కనెక్షన్ల కన్నా నాణ్యమైన ధరలకు ఏపీ ఫైబర్ నెట్ ఇచ్చి యాభై లక్షల కనెక్షన్ల వరకు తీసుకువస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారికి మానస పుత్రిక రెండు వేల పదిహేను అక్టోబర్లో పేద మధ్యతరగతి వర్గాలకి ఇంటర్నెట్ సౌకర్యం కావచ్చు, లేకపోతే కేబుల్ కనెక్షన్స్ కావచ్చు, అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి సంస్థ. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో అప్పటికి ప్రైవేట్ ఆపరేటర్స్ కూడా ఇంటర్నెట్ ప్లస్ కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడం అనేది ఒక వినూత్నమైనటువంటి నిర్ణయం. ఆ రోజుకి ప్రైవేట్ దేశం భారతదేశంలో కూడా ఎవరు కూడా ఇంతమంది ప్రైవేట్ ఆపరేటర్లు ఉన్నా కూడా ఈ రెండు కలిపి ప్లస్ మూడోది వచ్చేసరికి ల్యాండ్ ఫోన్, ఈ మూడింటిని అత్యంత తక్కువ ధరకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆ రోజుకి ప్రైవేట్ ఆపరేటర్లు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయలేదు, అంత ముందు ఆలోచన చేసి ఆ రోజు తీసుకురావడం జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నాటికి ఏదైతే internet plus cable plus land phone ఈ మూడు కలిపి కూడా అత్యంత తక్కువ ధరకి వన్ నైంటీ నైన్ రూపీస్కి సారీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి మూడు కూడా పేద మధ్యతరగతి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇంటర్నెట్ తీసుకొస్తే దాదాపు రెండు వేల పంతొమ్మిదికి దాదాపు పది లక్షల కనెక్షన్స్ ఆ రోజుకి వస్తే, తర్వాత వచ్చిన గవర్నమెంట్ రెండు వేల మీ అందరికీ తెలిసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా కేబుల్ ఆపరేటర్స్ని ఇబ్బందిని పెడుతూ కొన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఏదైతే వాటిల్లో నుంచి తీసేయటం కావచ్చు, లేకపోతే ఉన్నదాన్ని దాదాపు మూడు వందల యాభై రూపాయల దాకా పెంచడం కావచ్చు, ఇవన్నీ చేసేసి ఉద్దేశపూర్వకంగా ఈ పేద మధ్యతరగతి వర్గాలకి తక్కువ ధరలో ఇంటర్నెట్ ఇవన్నీ దొరకకుండా చేసి వాళ్ళు ఆ రోజు చెప్తారు కబుర్లు, మేము మళ్ళీ పేదల పక్షపాతం చెప్పేసి. సో ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక kind of social welfare programme లాంటిది. ఇది కూడా ఏదైతే మిగతా ఎట్లయితే ప్రభుత్వం సహాయం అందిస్తుందో అలాంటిదే ఇది కూడా. ఈరోజు ఇంటర్నెట్ అనేది ఉండటం వల్ల ఏమవుతుంది, వర్క్ ఫ్రమ్ హోమే కాకుండా ఈరోజు చదువుకునే పిల్లలకు కూడా ఇంట్లో ఎన్నో ఇంటర్నెట్ ఉండటం వల్ల ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా యూజ్ అవుతుంది. సో ఆ ఉద్దేశంతో చేసుకొచ్చిన దాన్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, ఉద్దేశపూర్వకంగా ధరలు పెంచి కేబుల్ ఆపరేటర్ని ఇబ్బంది పెడుతూ ఉన్న కొన్ని ఛానల్స్ని కూడా దాని నుంచి తీసేస్తూ దాదాపు మొన్న వెరిఫై చేస్తే నేను ఛార్జ్ తీసుకున్న రోజులు చూస్తే ఏదో ఆరు లక్షలు అట్లే ఉన్నట్టుంది. బట్ ఇంకా లెక్కలు చూస్తుంటే ఈరోజు బయటపడింది అది ఐదు లక్షలు కూడా పూర్తిగా లేవు. దాదాపు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు కనెక్షన్స్ ఎన్నో బయటపడుతున్నాయి. ఇంకా లెక్కలు చూస్తే అవి ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు పది లక్షలు ఉన్న కనెక్షన్స్ అంటే స్పాన్ ఆఫ్ మూడు సంవత్సరాల్లో వచ్చింది అదంతా కూడా. అంటే సంస్థ పెట్టి తర్వాత ఆపరేషన్స్లోకి వచ్చిన తర్వాత వస్తే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు అవ్వాల్సిన కనెక్షన్స్ కాస్త ఐదు లక్షలు పడిపోయిందంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో దాన్ని ఆ సంస్థని కిల్ చేయాలన్న ఉద్దేశంతో పనిచేశారు తప్పితే దాన్ని అభివృద్ధి చేయాలని ఎక్కడ కూడా పనిచేయలేదు. సో దాంట్లో నేను ఛార్జ్ తీసుకున్నది ఈ మధ్యన కాబట్టి దాంట్లో కూడా చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. చాలామంది వాళ్ళతోటి చేతులు కలపడం జరిగింది, ఎక్విప్మెంట్ కొనే దగ్గర అభివృద్ధి చేయడం జరిగింది. వివిధ దశల్లో ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు ఆ రోజున్న కొంతమంది అధికారులు కావచ్చు, వాళ్ళందరి పేర్లు కూడా త్వరలో నేను ఎవరు ఏ స్థాయిలో ఎంత డబ్బులు తిన్నది కూడా నేను బయట పెడతాను. అదంతా కూడా ప్రాపర్గా ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మా ఇంటర్నల్ కూడా మేము సమాచారం తెప్పించుకుంటాము. ఇవన్నిటిని క్రోడీకరించి ఎవరు ఏ స్థాయిలో అవినీతి చేసింది చేస్తాము. అట్ the same time సరే వాళ్ళు ఈ సంస్థను ఉద్దేశపూర్వకంగా కిల్ చేయాలని చూసినప్పటికి కూడా ఈరోజు ముఖ్యంగా కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ పాపం ఎలా అయినా సరే ఇది చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అని చెప్పేసి వారి మీద ఉన్న అభిమానంతో ఈ సంస్థని పడనీయకుండా కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ పాపం ఇబ్బందులు పడి కూడా ఈ సంస్థని ఇక్కడ దాకా నిలబెట్టి ఈ స్థాయి కనెక్షన్స్ ఉన్నాయంటే we must thanks to the ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎంఏ ఎల్ఎంఏలో రూపంలో కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ వాళ్ళు దీన్ని ఈ స్థాయి ఇక్కడ దాకా పట్టుకురావడం జరిగింది. డెఫినెట్గా వారందరినీ కూడా హానర్ చేస్తాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఐదు లక్షల కనెక్షన్స్ ఉన్నాయో మా టార్గెట్ కూడా దాదాపు నూట యాభై లక్షల కనెక్షన్స్ తీసుకెళ్లాలన్నదే మా ఏపీ ఫైబర్ నెట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాదాపు కోటి అరవై కోటి డెబ్బై లక్షల కుటుంబాలు రాష్ట్రంలో ఉంటే మా టార్గెట్ ప్రకారం యాభై లక్షలు అంటే వన్ థర్డ్ మార్కెట్ షేరు మేము డెఫినెట్గా అచీవ్ అవుతాం. ఈరోజు ప్రైవేట్ ఆపరేటర్లు జియో కావచ్చు లేకపోతే ఎయిర్టెల్ కావచ్చు, వాళ్ళకంటే కూడా మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, వాళ్ళకంటే కూడా ఏ అంశంలో తీసుకున్నా కూడా ధర అంశంలో కావచ్చు, లేకపోతే నెట్వర్క్ అంశంలో కావచ్చు, నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఇవ్వటంలో కావచ్చు, ఎట్లా చూసినా కూడా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ అనేది నెంబర్ నెంబర్ వన్ ఉంది. కేవలం అడ్మినిస్ట్రేషన్ ల్యాప్సెస్ వలన, అవినీతి వలన అది పెరగాల్సిన సంస్థ ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది. సో వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ మేము డెఫినెట్గా ఈ ఐదు లక్షల కనెక్షన్స్ ఏ ఏవైతే ఉన్నాయో వాటిని యాభై లక్షలకు డెఫినెట్గా తీసుకెళ్తాం. ఇది ఒక అంశం. రెండో అంశం వచ్చేసరికి నేను వైజాగ్ వెళ్ళినా, మొన్న విజయవాడలో ఉన్నా, ఇక్కడికి వచ్చినా కూడా కేబుల్ ఆపరేటర్లు పాపం వచ్చి కలుస్తున్నారు. వారు ముఖ్యంగా మూడు సమస్యలు చెప్తున్నారు. ఒకటి వచ్చేసరికి వాళ్ళకి యాభై తొమ్మిది రూపాయలు రెంటల్ రూపాయలు రెంటల్ కలెక్ట్ చేస్తున్నారు.
దాన్ని తగ్గించమని అడుగుతున్నారు. దాన్ని డెఫినెట్గా పరిశీలిస్తాము. ఎంతవరకు అవకాశం ఉందో దాన్ని అంతవరకు సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఒకటి. రెండోది వచ్చేసరికి వాళ్ళు అడుగుతున్నది అంటే నెట్వర్క్ ఇష్యూస్, అంటే ఈ కేబుల్స్ ఎక్కడైనా రిపేర్స్ వచ్చి కొంత ఇబ్బంది అవుతుంది, వాటిని సార్ట్అవుట్ చేయమంటారు. అది కూడా డెఫినెట్గా ప్రయత్నిస్తాము. మూడోది వచ్చేసరికి సెటప్ బాక్సుల్లో ఇష్యూస్ వస్తుంటాయి, సమస్యలు మనం ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి సర్వీస్ సెంటర్స్ సరిగా లేవు ఇప్పుడు. వాటిని కన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కన్నా సర్వీస్ సెంటర్స్ పెట్టినట్లయితే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇమీడియట్గా దగ్గరలో సర్వీస్ సెంటర్స్ ఉంటే మళ్ళీ రిపేర్ చేసిస్తే మళ్ళీ తీసుకుపోయి కస్టమర్కి ఇస్తారు. తద్వారా కూడా కస్టమర్స్ కూడా రిటైన్ అవుతారు. సో ఆ అంశాన్ని కూడా డెఫినెట్గా పరిశీలిస్తాం. అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో ఈరోజు కేబుల్ ఆపరేటర్స్ ఎవరైతే వారు ముఖ్యమైన అంశాలు చెప్పారో అవన్నీ కూడా ఏమి వాళ్ళు ఏమి కొంచెం కోరికలు కాదు, చాలా చిన్న అంశాలు. అది వారికి ఉపయోగపడుతుంది, మేము వాటిని సార్ట్అవుట్ చేయడం వల్ల మా సంస్థకు కూడా ఉపయోగపడుతుంది. ఇది ఎవరికి విన్ విన్ అంటే ఇద్దరికి ఉపయోగపడే తప్పితే ఏదో వారికి ఒకరికి ఉపయోగపడేది అడిగి అడిగారని కూడా నేను చెప్పను. వారు ఏదైతే అడిగినా అన్ని జెన్యున్ ఇష్యూసే, వాటన్నిటి కూడా వీలైనంత త్వరగా త్వరితగతిన పరిశీలిస్తాము, సమస్య కూడా పరిష్కరిస్తాము. ఇది కాకుండా సంస్థ కూడా గత ఐదేళ్లలో చాలా అప్పులు చేయడం జరిగింది. వాళ్ళు అంటే ఎడాపెడగా ఖర్చు పెడుతూ పోయారు, ఆదాయం మీద ఫోకస్ చేయకుండా ఖర్చులు పెడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇంట్లలో పనిచేసే వాళ్ళని ఒక ఎంపీ దగ్గర ఒక ఎమ్మెల్యే దగ్గర ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈరోజు ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులకు పెట్టడం జరిగింది. కొంతమంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వచ్చినంత మాత్రం వాళ్ళని ఏమి క్వాలిటీ ఉండి స్కిల్స్ ఉన్న వాళ్ళని మనమేం కాదనం. సరే, ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు కొంతమందిని పెట్టుకుంటారు, అదేం కాదనం. కానీ అలా కాకుండా మరి ఇళ్లలో పనిచేసే వాళ్ళని ఏదో పేరోల్లో పెట్టాలి, నెలకు ఒక పాతిక వేలు ముప్పై వేల రూపాయలు జీతం డ్రా చేసుకోవాలి, వాళ్ళు పనిచేయరు, ఎక్కడ ఉంటారో తెలియదు, ఆఫీస్కి రారు, హెడ్ ఆఫీస్ నుంచి కాల్ చేసినా రెస్పాండ్ అవ్వరు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయంలో మాత్రం స్పేర్ చేయము. మిగతా వాళ్ళు కొంతమంది క్వాలిటీగా ఉండి ఆ గవర్నమెంట్లో వచ్చారు ఈ గవర్నమెంట్ వచ్చారు అనేది అటువంటి తేడాలు మాకేం లేవు. బట్ జెన్యున్గా ఉండి క్వాలిటీగా పనిచేస్తూ డిసిప్లైన్గా ఉన్న వాళ్ళ విషయంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఇదిగో ఇలా ఉండి లెక్క లేకుండా బిహేవ్ చేస్తూ వాళ్ళ స్కిల్ని కూడా ఇంప్రూవ్ చేసుకోకుండా ఆఫీసులో రాకుండా వాళ్ళ ఉన్న వాళ్ళ విషయంలో మాత్రం డెఫినెట్గా కఠినమైన చర్యలు ఉంటాయి. ఎవరైనా ఇదేదో మేము కొంతమంది నేను విన్నాను మేమేదో తీసేస్తామని చెప్పేసి ఎవరిని తీసేయాల్సిన అవసరం లేదు. ఇదిగో నేను చెప్పాను కదా, ఇలా ఉన్న వాళ్ళ విషయంలో మేము ఫోకస్ చేస్తాం. ఇది కూడా ఏంటంటే ఇవన్నీ కూడా మా ముఖ్యమంత్రి శ్రీ మా సారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. వారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లోనే వీలైనంత వరకు కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ని అయితే సార్ట్అవుట్ చేస్తాము. ఈరోజు వచ్చేసరికి ఇక్కడ తిరు tirupati కి వచ్చిన కాబట్టి ఒక అంశం చెప్పదలుచుకున్నాను. తిరుమల tirupati దేవస్థానం పైన చాలా సమస్యలు ఉన్నాయి. అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్ఎండ్బి కావచ్చు, ఆర్అండ్బి, ఇంకా మిగతా చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఏంటంటే మా ఫైబర్ నెట్ నుంచి ఆ srivari కి మేము చేయగలిగినటువంటి సేవ ఏదైనా ఉందంటే మా సంస్థ నుంచి అక్కడ ఉన్న ఈ సంస్థలన్నింటినీ కూడా ఉచిత కనెక్షన్స్ ఇవ్వడానికి మేము పరిశీలిస్తున్నాము.